100 రోజుల కూటమి ప్రభుత్వ పాలన భేష్. 5వ వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత. విశాఖపట్నం మధురవాడ కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా 5వ వార్డు పరిధిలో గణేష్ నగర్, బొట్టవానిపాలెం, సాయిరాం కాలనీలలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి తిరిగి స్టిక్కర్లు అతికించి కరపత్రాల్ని పంపిణీ చేశారు. 5వ వార్డు కార్పొరేటర్ మొల్లి హేమలత 100 రోజుల్లో జరిగినటువంటి ప్రభుత్వ కార్యక్రమాల్ని ప్రజలకి వివరించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేపడుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాల తీరుని వివరించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ హేమలత మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ పాలన గూర్చి ప్రజల్లో మంచి స్పందన వస్తుందని, అలానే విజయవాడ వరద బాధితులు ఆదుకోవడంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చూపిన చొరవ అద్భుతమని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి మొల్లి లక్ష్మణరావు, వార్డు అధ్యక్షులు నాగోతి వెంకట సత్యనారాయణ, పార్లమెంటరీ ఉపాధ్యక్షులు వాన్రాసి అప్పలరాజు, జనసేన వార్డు అధ్యక్షులు దేవర శివ, టీడీపీ సీనియర్ నాయకులు చలుమోలు శ్రీనివాసరావు, గడ్డి శ్రీను, టీడీపీ వార్డు ఉపాధ్యక్షులు వియ్యపు నాయుడు, బీసీసీఎల్ అధ్యక్షులు బొడ్డేపల్లి రంగారావు, యోగేశ్వరరావు, నారాయణరావు, నాగోతి అనిత, సచివాలయ సెక్రటరీలు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మన ప్రభుత్వం వచ్చి 100 రోజులు కంప్లీట్ అయిన సందర్భంగా ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. అలాగే ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందుగా ఆయన వచ్చిన నెల రోజుల్లోనే పెన్షన్లు పంపిణీ అనేది 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు పెన్షన్ పంపిణీ అనేది చేయడం జరిగింది. అలాగే 7000 రూపాయలు ఒకే రోజులో అందరు రాష్ట్ర వ్యాప్తంగా పెంచారు. ఇది ఎక్కడా జరగలేదు, మన రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా దేశవ్యాప్తంగా చేశారు. ఆయనకి మేము అందరం కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అలాగే మెగా డిఎస్సి సందర్భంగా 16,000 ఉద్యోగ అవకాశాలు కల్పించారు. మన విజయవాడలో వరదల పేరుతో ఎంతమంది జనం అందరూ ఎంత ఇబ్బందులు పడ్డారో మనం అందరం చూస్తూనే ఉన్నాం. మరి ఆయన 10 రోజులు బస్సులో ఉండి ఈ వయసులో కూడా ఆయన అక్కడ ఉండి ఆయన కూడా అందులో దిగి ప్రజలందరికీ ఎంత అవకాశాలు, ఎంత తిండి లేని వాళ్ళకి అన్ని అవకాశాలు కల్పించడం అనేది మన అందరికీ నాయకుడు మనందరికీ దొరకడం అనేది చాలా అదృష్టం. అలాగే అన్న క్యాంటీన్లు మనకి ఓపెన్ చేయడం జరిగింది. 5 రూపాయలకే భోజన అవకాశం కల్పించారు. ఎంతోమంది ప్రజలు ఆకలి తీర్చారు. ఆ దీపావళి సందర్భంగా మనకి గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్న హామీని కూడా జరుగుతుంది. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అనేవి. కాబట్టి ఇలాంటి ప్రభుత్వంలో మేము ఉన్నందుకు చాలా సంతోషపడుతున్నాం. ఇది మంచి ప్రభుత్వం. జనం అందరికీ ఇలాంటి అవకాశాలు కల్పించిన ఆయనకి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
మరి 5వ వార్డులో ఇది మంచి ప్రభుత్వం అనేటటువంటి కార్యక్రమంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ జనంలోకి వెళ్ళడం జరిగింది. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత 100 రోజుల కార్యక్రమాన్ని ఇది మంచి ప్రభుత్వం అనేటటువంటి కార్యక్రమంతో ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఇది మంచి ప్రభుత్వం.
మరి ఈ సందర్భంగా మనకి అందరికీ తెలుసు, ప్రజలకి ఈ 100 రోజుల్లో ఏం చేశామనేటటువంటిది ప్రజల ముందు ఉంచాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మరి జనం ముందుకు వెళ్ళడం జరిగింది. మరి 100 రోజులలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మన వరదలు వచ్చినప్పటికి కూడా విజయవాడలో వరదలు వచ్చి చిన్నాభిన్నం అయినప్పటికీ కూడా మరి ఏదైతే మెగా డిఎస్సి అన్నారో దాన్ని మరి అమలు చేయడం జరిగింది. ఏదైతే ప్రజలకి ఆకలితో ఉన్న వాళ్ళకి 5 రూపాయలకే మరి భోజనం పెడతామనేటటువంటి అన్నా క్యాంటీన్ మళ్ళీ తిరిగి పునర్ప్రవేశం పెట్టడం కూడా మరి నిన్న జరిగింది. మరి అలాగే ఈ రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు రైతులకు కూడా మరి ఏదైతే అన్నారో ఆ మాట ప్రకారంగా అది చేయడం జరిగింది. అలాగే మరి ఏదైతే గ్యాస్ మరి సంవత్సరానికి 2 సిలిండర్లు ఉచితంగా ఇస్తామనేటటువంటి దాన్ని కూడా నిన్న క్యాబినెట్లో కూడా మొన్న జరిగినటువంటి క్యాబినెట్లో ఆయన మరి దీపావళి నుంచి కూడా దీపావళి కానుకగా ప్రజలకు అందించాలనేటటువంటి ఉద్దేశంతో ఆయన అది కూడా మరి అమలు చేయడం జరిగింది. అలాగే మరి ఏదైతే వికలాంగులకి కొత్త పెన్షన్దారులకు కూడా మరి పెన్షన్ ఇస్తామనేటటువంటి మాట ఇచ్చారో అది కూడా అక్టోబర్ 1 నుంచి కూడా ఆయన అప్లై చేసుకోమని చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే ఈ రాష్ట్రంలో మరి ఏదైతే రైతన్నలు ఎదురు చూస్తున్నటువంటి మరి రెవెన్యూకి సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉందో ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి కూడా ఆయన హామీ ఇవ్వటం జరిగింది. దాన్ని రద్దు చేయడం కూడా జరిగింది. మరి దాన్ని ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేటువంటిది కూడా రైతన్నలకి చాలా అవసరమైనటువంటి మరి సబ్జెక్ట్ అది. ఎందుకంటే గతంలో చేసినటువంటిది సర్వే కూడా తప్పులు తడకగా చేసి గ్రామాల్లో రైతులకు కానీ అన్నదమ్ముల మధ్య కానీ చిచ్చు పెట్టినటువంటి సర్వేలు మనం చూసాం. అటువంటి అన్నిటికి కూడా ఫుల్ స్టాప్ పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి మరి దశ దిశ నిర్దించి భవిష్యత్తులో కూడా మరి ఇంకా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి ఇవన్నీ ముందుకు తీసుకెళ్ళి ప్రజలకు అనేక రకాలైనటువంటి సేవలు అందించి అనేక రకాలైనటువంటి మంచి కార్యక్రమాలు చేయాలనేటువంటి ఉద్దేశం తపనతో ఆయన ముందుకెళ్తున్నారు. ఇటువంటి ప్రభుత్వంలో మనమందరం కూడా భాగస్వాములై తెలుగుదేశం పార్టీకి మరి చంద్రబాబు నాయుడికి కూటమి ప్రభుత్వానికి చేయూతనివ్వాల్సిందిగా ప్రజలందరినీ కూడా కోరుకుంటాం.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది.
592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, 7 విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ